క్రేజ్ దలాట్ అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు తెలియజేస్తున్నాను వేకుజామున లేచి ప్రార్థన చేశారా దేవుని బిడ్డలారా వేకుజామున లేచి చేసే ప్రార్థనలు అనేకమైన శిథిలమైన ఆత్మీయ జీవితాలను పునరుజ్జీంపజేస్తాయి అయ్యో నేను అప్పట్లో చాలా బాగా ప్రార్థన చేసేదాన్ని చాలా బాగా ప్రార్థన చేసేవాడిని ఉపవాసాలు ఉండేదాన్ని మందిరానికి వెళ్ళేదాన్ని పరిచయం చేసేదాన్ని అయితే ఇప్పుడు నాకు ఆశ లేదు ఆసక్తి లేదు అన్నీ కూడా నా ఆశలు అడుగంటి పోయినవని దిగులు చేస్తూ ఉండక్కర్లేదు దేవుని సన్నిధిలో తిరిగి మనం ఆత్మీయంగా పునరుజ్జీవింపజేయబడాలంటే వేకుజామున లేచి ప్రార్థన చేయాలి అప్పుడు తిరిగి మనల మన ఆత్మీయ జీవితం కట్టబడుతుంది చిన్న వాక్యం చూసుకుందాం సామెతల గ్రంథం మూడవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనియకము వాటిని కంఠభూషణముగా ధరించుకునుము నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకుందువు ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉన్నాడంట అతడు చాలా పిసినారి అందరూ తనను పిసినారి పిసినారి అనడాన్ని అతడు విని తన మరణానంతరం తన ఆస్తిని బీదల పోషణకు దరిద్రులకు అనాథలకు విధవరాకు వీలునామా అందరికీ తెలిసే విధంగా రాసినాడంట అయితే అతడు వీలునామా అట్లా రాసిన తర్వాత కూడా ప్రజలెవరు కూడా తనను గౌరవించడం లేదు ఎవరు కూడా తనను మంచివాడు అనటం లేదని చెప్పి అతడు ఒక బోధకుడు తన ఇంటికి వస్తే అతని దగ్గర తన గోడు వెళ్ళబోసుకున్నట ఏమండి పాస్టర్ గారు నేను నా డబ్బంతా నా తదనంతరం నా ఆస్తి అంతా బీదల పోషణ కొరకు నేను ఇచ్చిన తర్వాత కూడా ప్రజలందరికీ ఈ విషయం తెలిసినా కూడా నన్ను ఎవరు గౌరవించడం లేదు నన్ను ఎవరు మంచివాడు అని అనడం లేదు ఇంకా నన్ను పిసినరుగానే చూస్తున్నారు ఎందుకని నన్ను ఎవరు గౌరవించడం లేదు అని అడిగినాడంట దానికి ఆ బోధకుడు ఒక ఉపమానం చెప్పినాడంట ఏమని ఉపమానం చెప్పినాడంటే ఒక ఊర్లో ఒక పంది ఆవు రెండు కూడా మరి వాటి మధ్య ఉన్న సంభాషణ గురించి చెప్తున్నాడంట పంది అంటుందంట ఆవుతో ప్రజలు ఎందుకని మమ్మల్ని గౌరవించరు ప్రేమించరు మమ్మల్ని అభిమానించరు ఒకవేళ మీరు తెల్లగా ఉన్నారనే మిమ్మల్ని ప్రేమిస్తున్నారేమో అనిందంట పంది దానికి ఆవు ఉంటుందంట లేదు లేదు మేము తెల్లగా ఉన్నామని కాదు కానీ మేము వారికి పాలు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు మమ్మల్ని ప్రేమిస్తున్నారేమో బహుశా అనిందంట అప్పుడు ఆ పంది అనిందంట అయితే మేము కూడా చనిపోయిన తర్వాత మా శరీరాలను వారు మాంసంగా అమ్ముకొని వారు జీవిస్తున్నారు కదా మేము కూడా వారికి ఉపయోగపడుతున్నాం కదా అనిందంట పంది అప్పుడు ఆ ఆవు అంటుందంట మేము సజీవంగా ఉండి వాళ్ళకి వాళ్లకు మేము పాలిస్తున్నాము మీరు చనిపోయిన తర్వాత వారికి ఉపయోగపడుతున్నారు అనిందంట ఈ కథ విన్న పిసినారి ధనవంతుడికి జ్ఞానోదయం అయ్యి తాను బ్రతికి ఉండగానే అందరికీ మేలు చేస్తే అందరూ తనను ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటారని అర్థం చేసుకుని అప్పటి నుండి అందరికీ మేలు చేయడం మొదలుపెట్టాడంట దయ చూపడం దేవుని లక్షణం కృతజ్ఞత లేకుండా ఉండడం కఠినంగా ఉండడము క్రూరంగా ఉండడం దేవుని లక్షణం కాదు కాబట్టి దేవుని బిడ్డలమైన మనము దేవుని యొక్క లక్షణాలు దయ కరుణ కటాక్షం జాలి కరుణ కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు దేవుడి మాటలు దీవించిన దాకా ప్రార్థన చేసుకోండి పరిశుద్ధుడువైన తండ్రి ప్రేమగలను ఆయన నీకు వందనాలు ప్రవ్వ యొక్క వాక్యం ద్వారా మీరు మాట్లాడుతున్నారు దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనియకము వాటిని కంఠభూషణంగా ధరించుకునమన్నారు అవునా తండ్రి మా హృదయమనే పలక మీద మీ వాక్యమును వ్రాసి ఉంచుకొని తండ్రి వాక్యానుసారంగా జీవించటకు మాకు మీరు సహాయం చేయండి నీతి కలిగినటువంటి కార్యాలు దయ చూపే కార్యాలు ఇవన్నీ చేసి అప్పుడు మేము దేవుని దృష్టి అందును మనుషుల దృష్టి దయ నుండి మంచి వాడవని పెంచుకుందంటున్నారు మంచి వాళ్ళంగా మేము అనిపించుకోవాలంటే బ్రతికి ఉన్నప్పుడే జీవం మాలో ఉన్నప్పుడే అనేకుల ఎడల దయ కలిగి నడుచుకున్నటకు మాకు మీరు సహాయం చేయండి అయితే మా ప్రార్థన ఆలకించండి నన్ను కరుణించి వాక్యం పెట్టిన ప్రతి ఒక్కరిలో ఈ మాటలు క్రియ జరిగించమని ఏసునామమ్మ అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఈ వాక్యం పెట్టున్న ప్రియ దేవుని బిడ్డలారా దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి అనేకులకు దేవుని రాజ్య వ్యాప్తి కొరకు అనేక ఆత్మల రక్షణ కొరకు ఎంతైనా ప్రయాస పడవలసిన అవసరం ఉంది ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే యేసు క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి ఆయన మన పాపముల కొరకు కలువరి శిలవులో మరణించినాడు ఆయన ఎంతో శ్రమపడ్డాడు ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ పాప క్షమాపణ నిత్య జీవము మనకు దొరుకుతుంది కాబట్టి యేసునందు విశ్వాసం ఉంచండి అప్పుడు నీవు నీ ఇంటి వారందరూ రక్షణ పొందుతారు దేవుని వాక్యాన్ని హృదయంలో చేర్చుకోండి దేవుని యొక్క శాంతి సమాధానాలు పొందుకోండి అనేకులు కూడా దేవుని వాక్యం విని మేలు పొందే విధంగా ఈ మాటలు షేర్ చేయండి దేవుని ఆశీర్వాదాలు పొందండి గాడ్ బ్లెస్ యు